ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా సహస్రనామంలోని నామాలకు అర్థాలను తెలుసుకుందాం. ఇవి ఒకటి నుంచి పది వరకు నామాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓ శ్రీ మాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత. ఇందులో శ్రీమాత అంటే శ్రీదేవి లలిత అమ్మవారు, ప్రసిద్ధ నామం గల జగన్మాత, సమస్త సృష్టికి మూలాధారమైంది ఈ అమ్మవారు. ఇక శ్రీ మహారాజ్ఞి అంటే మహారాణి, ఈ సమస్త లోకాలకన్నిటి కూడా రాణినే ఆమె పరిపాలించున్నది, అమ్మనే ఈ రా ఈ లోకాలన్నింటినీ పరిపాలిస్తున్నది అని అర్థం అన్నమాట. ఇక్కడ శ్రీమత్ సింహాసనేశ్వరి అమ్మవారు సింహాసనాన్ని అధిష్ఠించి దుష్టశిక్షణ చేస్తున్నదని అమ్మవారికి నమస్కారం అని ఇక్కడ మనం తెలుపుతున్నాము. ఈ పై మూడు నామముల వలన లలితాదేవి యొక్క సృష్టి స్థితి లయకారిణి అని మనకు అర్థమవుతుంది. చిదగ్నికుండ సంభూత అంటే జ్ఞానము అనే అగ్నికుండం నందు పుట్టేది. దేవకార్య సముచిత అనగా దేవతల పని, దేవతలకు సంబంధించిన యొక్క పనిని చేయుటకు పూనుకున్నదన్నమాట. దేవతల పని అనగా ఆధ్యాత్మిక సాధన అని అర్థం చేసుకోవాలి ఇక్కడ మనం. ఇక రెండో నామము ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధ కారాంక్షోజ్వల అనే నామంలో ఉజ్జద్భాను సహస్రాభ అంటే ఉదయించిన వెయ్యి సూర్యుల వెలుగు కలిగి ఉందన్న అమ్మవారిలో వెయ్యి సూర్యులు ఉన్నారన్నమాట. ఇది కళ్ళకు సంబంధించింది. ఎవరికైతే నేత్ర సంబంధమైన ఇబ్బందులు ఉంటాయో వారు ఈ నామాన్ని కనుక ప్రతిరోజు ఒక నూట ఎనిమిది సార్లు ఒక సంవత్సరం పాటు జపం చేస్తారో వారికి దృష్టి దోషం తొలుగుతుంది. చిన్నపిల్లలకు ఐసైట్ పెరుగుతుంది, ఐసైట్ తగ్గిపోయి దృష్టి బాగా వస్తుంది చూడడానికి. ఎవరికి చత్వారం ఉన్నా రేచీకటి ఉన్నా వారు కూడా సంవత్సరం పాటు ఈ నామాన్ని జపం చేస్తే వారికి దృష్టిలోపం తొలగిపోతుంది అన్నమాట. ఇక్కడ చతుర్బాహు సమన్విత అంటే నాలుగు బాహువులు నాలుగు కలిగిన అమ్మవారికి నమస్కరిస్తున్నాను అని అర్థం అన్నమాట. ఇక్కడ రాగస్వరూప పాషాఢ్య అంటే అనురాగమే పాశంగా కలిగేది. అమ్మవారు ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుంది, అనురాగంతో చూస్తుంది. అమ్మను శరణు కోరితే ఎలాంటి కష్టాన్ని అయినా తీరుస్తుందని అర్థం అన్నమాట. ఇక్కడ క్రోధాన్ని తగ్గిస్తుంది. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపుర మధ్య బ్రహ్మాండ మండల అనేది మూడవ నామం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అనేది మూడవ నామము. ఇందులో మనోరూపేక్షు కోదండ అనే నామానికి అర్థాన్ని పరిశీలిస్తే అమ్మగా అమ్మవారి యొక్క మనసే విల్లుగా కలిగి ఉన్నదన్నమాట. ఆ మనస్సు అనే విల్లుతోనే మన యొక్క సమస్యలను తీరుస్తుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ పంచతన్మా పంచతన్మాత్ర సాయక అంటే ముఖ చంద్ర అష్టమ రసగంధములు అను పంచతన్మాత్రములకు భారములుగా కలిగి ఉన్నదన్నమాట. చంద్రపు చంద్రప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల తన ఎర్రని కాంతిచే బ్రహ్మాండమంతయును నింపివేసి నింపివేసి ఉన్నది. ఈ బ్రహ్మాండమంతా కూడా అమ్మవారే తన ఎర్రని కాంతితో విస్తరించి ఉందన్నమాట. ఇక్కడ ఇవి ఇక ఇక ఓం శ్రీ క్రోధ కారాంకుశోజ్వల ఏ నమః అనగా ఏంటో పరిశీలిస్తే దుష్టశక్తుల నాశనం చేయుటకు క్రింద కుడి చేతిలో క్రోధమనే అంకుశమును ధరించి తేజరిల్లు తేజస్తో వర్ధిల్లే అమ్మవారికి నమస్కారం, తల్లికి నమస్కరిస్తున్నామని అర్థం అన్నమాట. శ్రీ లలిత సహస్రనామావళి అందలి క్రోధకారాంకుశోజ్వల అను ఎనిమిది అక్షరములు అష్టాక్షరి నామ మంత్రమును ఓం క్రోధకారాంకుశోజ్వల ఏ నమః అని ఉచ్చరించుచు అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆ అమ్మవారిని లలిత అమ్మ పరమేశ్వరిని ఉపాసిస్తారో, భక్తులు ఆరాధిస్తారో ఆ తల్లి కరుణ కరుణించి సమస్త సమస్యలను, సమస్త బాధలను, దుఃఖాలను తొలగిస్తుంది. మరియు ఈ నామమంత్ర జపంతో సాధకుల్లో సాధక శక్తి, సాధనాశక్తి ప్రజ్వలించి అసలైన శ్రీ విద్యోపాసన దిశగా సాధన కొనసాగింపజేస్తుంది. పరమేశ్వరి క్రోధ జ్ఞానములనేటి రెండు అంకుశములను కుడివైపు క్రింది చేతిలో ధరించి ఉన్నది. అమ్మవారి బాహ్య స్వరూప వర్ణంలో ఉన్నాం మనం. పరమేశ్వరి నాలుగు బాహువులతో విలసిల్లుచున్నదని ఏడవ నామంలో వైశిన్యాది వాగ్దేవతలు వివరించారు. నాలుగు చేతుల్లో నాలుగు ఆయుధములు కలవని ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు నామములలో వివరించబడి ఉన్నది. ఎనిమిదవ నామ మంత్రంలో అనురాగ స్వరూపమైన పాశము ధరించినది అని చెప్పబడి ఉన్నది. ఈ నామ మంత్రములో జ్ఞానముతో కూడిన క్రోధ స్వరూపమైన అంకుశములను ధరించి ఉన్నది అని వశిన్యాది వాగ్దేవతలు వివరించారు. ఇక్కడ అంకుశం అంటే ఇక్కడ జ్ఞానం రూపమని అర్థం చేసుకోవాలి. బాణమన్ బాణము ధనుస్సులు క్రియారూపం కింద తీసుకోవాలి మనం. అవి కూడా పాశము అంటే ఇచ్ఛారూపం అన్నమాట, ఇచ్ఛాశక్తి అని కూడా మనం భావించవచ్చు. సాధారణంగా కోపం వస్తే విచక్షణ కోల్పోవడం జరుగుతుంది మనిషికి. అంటే జ్ఞానం కోల్పోవడం జరుగుతుందన్నమాట. అంటే మన బుద్ధి సరిగా పనిచేయదు, ఆలోచన సరైన ఆలోచన శక్తి లేక అనాలోచితమైన ప్రవర్తనతో మనం ఇతరులను మీద ఏదో రకమైన చేయకూడని పనులన్నీ చేస్తూ ఉంటాము. ఏం చేస్తున్నారో కూడా మనకు తెలియదు. అందుకే తన కోపమే తన శత్రువు అన్నారు మన పెద్దవారు. కానీ అమ్మవారి చేతిలో ఉన్న అంకుశము జ్ఞానంతో కూడిన క్రోధ స్వరూపం కలిగినది. జ్ఞానంలో కోపం ఉన్నా కూడా అది సరైన దిశలోనే ప్రయాణిస్తుంది. కానీ అమ్మవారి చేతిలో ఉన్న అంకుశము జ్ఞానంతో కూడిన క్రోధ స్వరూపం కాబట్టి రాగద్వేషాలు, కామ క్రోధాలు, ఒక మాటలో చెప్పాలంటే అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అనేవి చిత్త వృత్తులు అనగా మనకు సంబంధించినవి. అమ్మవారి చేతిలో ఉన్న అంకుశము కోప సవిషయక జ్ఞానం కలిగినది కనుక అమ్మవారి చేతిలోని అంకుశము భక్తులకు జ్ఞానం జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆభరణం వంటిది. అమ్మవారిని ఆరాధిస్తే మనకు కోప ఎంత కోపష్టి అయినా కూడా జ్ఞానాన్ని పొంది ఆ కోపాన్ని అణుచుకోగలుగుతాడు. దుష్టులకు అంకుశం వంటిది. దుష్టులకు సంహరించేది ఆ అంకుశం అన్నమాట. ఇంకా చెప్పాలంటే దుష్టులకు రజోగుణ క్రోధకారిగా తోచినను ఉపాసించే జ్ఞానులకు ఈ పరాశక్తి సాత్విక మూర్తి అయిన ముక్తి ప్రదాయినిగా విరజిల్లుతున్నది. కామము క్రోధము అనేవి రజోగుణం నుండి వస్తున్నాయి. గీత వాక్యం కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భావ అని రాగస్వరూప పాషాఢ్య క్రోధకారాంకుశోజ్వల అన్న రెండు నామాలను కలిపి ఏకనామం వలె పారాయణం చేయాలని కొందరు దైవజ్ఞులు వరకు వివరిస్తున్నారు. ఇవి రెండు విడివిడి నామమాత్రములుగా చెప్పుట అన్నది అనుచారంగా పరంపరగా ప్రాప్తమైనప్పటికీ ఆచారంగా వస్తూ ఉన్నది. శ్రీ శృంగేరి పీఠాచారం కూడా ఇదే విషయాన్ని వివరిస్తున్నది. బాహువులు రెండింటిలో రెండు ఆయుధాలున్నాయని చెప్పుటయే ఇందుకు ఉదాహరణ. క్రోధ కారాంకుశోజ్వల అన్నదానికి అన్వయం క్రోధమనే అంకుశం కలిగి ఉజ్వలంగా ఉంటుంది అని చెప్పుట కన్నా ఉజ్వలమైన క్రోధమనే అంకుశం కలది అని చెప్పడం చాలా సమన్వయంగా ఉంటుంది. అమ్మ ధరించినటువంటి అమ్మ ధరించుట అంకుశం ఉజ్వలమైనది, మంచి ప్రకాశం పొందినది అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అమ్మవారి చేతిలోని పాశము రాగాత్మకమైతే అంకుశము ద్వేషాత్మకమని కూడా చెప్పబడినది. భక్తితత్వమున భక్తితత్వాన్ని రాగంగాను, ప్రేమ లేదా వాత్సల్యంగాను అర్థం చేసుకోవాలి. దాష్టికముల వలన ద్వేషమును, కోపము, క్రోధమును అమ్మవారి తత్వంగా వస్తుంది. రాగద్వేషములు తూర్పు పడమరల వంటివి అయితే కామక్రోధములు ఉత్తర దిక్షముల వంటివి. ఈ ద్వంద్వములు ఒకదాన్ని ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. అవి అనుకూల ప్రతికూల ఫలితాలను ఇస్తాయి. సాధకుడు ధ్యానాన్ని సక్రమ దిశలో కొనసాగించాలంటే ఆ తల్లి తన క్రోధాంకుశంతో హెచ్చరికలు చేస్తూ ఉంటుంది. దాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారి నాలుగు ఆయుధములకు నాలుగు బీజాక్షరాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే అం అనే బీజాక్షరము పాశమునకు, క్రోమ్ అనే బీజాక్షరము అంకుశమునకు, ఓం అనే బీజాక్షరము ధనస్సునకు, క్లీం అనే బీజాక్షరము బాణమునకు గుర్తుగా చెప్పబడ్డవి. జగదీశ్వరికి నమస్కరించినప్పుడు, అమ్మవారికి, లలితా అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం క్రోధాంకుశోద్రాల ఓం శ్రీ క్రోధాంకు క్రోధకారాంకుశోద్దులా ఏ నమః అని మనం నమ నమస్కారం చేసి చెప్పుకుంటే మాన కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నీ కూడా తగ్గిపోయి వాళ్ళు అనురాగం, ప్రేమ ఏర్పడుతుంది. నమ్మకంతో భక్తితో ఈ నామాన్ని ఇలా జపించడం ద్వారా మాలో ఉన్న అరిషడ్ వర్గాలన్నీ కూడా తొలగిపోతాయి.